హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో అర్హులందరికీ కూడా పెన్షన్లు పంపిణీ ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అర్హులందరికీ కూడా పెన్షన్లు అందాలి సిఎస్. అర్హులందరికీ తప్పనిసరిగా పెన్షన్ అందించాలని, ఎక్కడైనా అర్హత ఉండి పెన్షన్ రాలేదని ఫిర్యాదు వస్తే అందుకు సంబంధిత జిల్లా కలెక్టర్లే బాధ్యత వహించాల్సి ఉంటుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానందన్ స్పష్టం చేశారు. మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు, భూగర్భ జలాలు, పీఎం కుసుమ్ పథకానికి భూ సంబంధిత అంశాలు, పెన్షన్లు, జిల్లా జువెనైల్ జస్టిస్ కమిటీల ఏర్పాటు వంటి అమలు, ఇండియన్ ఎయిర్పోర్ట్స్ సంబంధిత అంశాలపై గురువారం రాష్ట్ర సచివాలయం నుండి సిఎస్ జిల్లా కలెక్టర్లతో వీడియో సమావేశం నిర్వహించారు. ముందుగా పెన్షన్ల పంపిణీపై మాట్లాడుతూ ప్రతి నెల పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్లు, జిల్లా మండల ప్రత్యేక అధికారులు తప్పక పాల్గొనాలని ఆదేశించారు. పెన్షన్ల తనిఖీకి సంబంధించి ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల మందికి నోటీసులు జారీ చేయగా వారిలో ఎనభై ఎనిమిది వేల మూడు వందల పంతొమ్మిది మంది ఎంపీడీఓలకు అప్పీల్ చేసుకున్నారని, ఇంకా ఇరవై మూడు వేల మంది అప్పీల్ చేసుకోలేదని తెలిపారు. నెల రోజుల గడువులోపు అప్పీళ్లన్నీ కూడా పరిష్కరించాలని కలెక్టర్లను సిఎస్ ఆదేశించారు. మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు, భూగర్భ జలాల పెంపు, పీఎం కుసుమ్ పథకానికి సంబంధించి భూ సంబంధిత అంశాలు, జిల్లా జువెనైల్ జస్టిస్ కమిటీల ఏర్పాట్లు, యూరియా లభ్యత తదితర అంశాలపై సిఎస్ సమీక్షించారు. సమావేశంలో C C L A G Jayalakshmi, R T G S C E O Prakash Jain, I and P R director Himanshu Shukla, వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు, నెడ్ క్యాప్ ఎండి కమలాకర్ బాబు తదితరులు పాల్గొన్నారు.